సేవ చేసేటి ఎల్లాలు, పూజ చేసేటి ఎల్లాలు, వెడుకునేటి ఎల్లలు రా, వెత్తుకునేటి ఎల్లాలు, బాస చేసేటి ఎల్లలునే. బాస చేసేటి ఎల్లాలు, భజన చేసేటి ఎల్లలు రో, ఎవరింటి నేడల్లా ఎవరింటి నా వాడల్లా కంకటొల్లా నా వాడల్లా రామారాజు మహారాజు. ఏ సత్యనారాయణ మేడల్లా అయ్యో బంగారి వాడల్లా వరవో బాలాదుర్గమ్మ వేడుకునేటి ఎల్లాలు. ఏడుకునేటి ఎల్లాలు వెతుకునేటి ఎల్లాలే. హనుమకొండనకే కీలమ్మ, హనుమకొండనకే కీలమ్మ, రంగల్లున తులసిబాయి, గడిగా సేరా గడి మైసు, గడిగా సెర ఓ గడి మైసు, ఊరు తిరిగే ఊరాడమ్మాయో. ఊరు తిరిగినే ఊరాడమ్మ, సంధి తిరిగినే సారుగమ్మ, వల సారుగమ్మను దలిసి ఓ సౌడాలమ్మను దలిసి వల పొలిమెరగా సేవాడే. అయ్యో పొలిమెరగా సేవాడా వల నాయన పోతాలింగ పోతలింగ ఓ మహారాజా, శివ తప్పాలేదు రాదా పూజ తప్పాలేదు తల్లి, ఇళ్ళ బంగారి మేడల్లా కంకటొల్లా నా వాడల్లా. కంకాటొల్లా నా వాడల్లా సత్యనారాయణ మేడల్లని వర ఓ బాలాదుర్గమ్మ వేడుకునేటి ఎల్లారు ఎత్తుకునేటి ఎల్లారు, ఇది శనితో శనివారములు సేవ చేసేటి ఎల్లారు.
అయ్యో పుట్టుక బుధవారములు పూజలు చేసేటి ఎల్లాలు మర శుక్రవారం నాడు మసకాని గడియల్ల అర నిండు వన్నము దేవి నిలువెల్లానా పూజలు. అయ్యో శుక్రవారం నాడు కంకటొల్లా నా వాడల్లా అయ్యో శుక్రవారం నాడే వరసకాని గడియల్ల ఏడుకునే ఎల్లలు దేవే. శ్రీరాందేవి భవాని అమ్మ శ్రీమన్నారాయణమూర్తి ఆది నారాయణమూర్తి ఇలా 12 వారములు దేవి ఇలా 12 వారములు తల్లి ఇలా పంచ రోజుల్లనమ్మా ఎవరింటి మేడల్ల దేవి ఎవరింటి వాడల్ల తల్లి కంకడొల్ల మేడల్ల దేవత కంకడొల్ల వాడల్లా మహారాజు సత్యనారాయణ మేడల్ల తల్లి ఇలా ఊరికి ఉత్తరాన విల దారికి దక్షిణాన తల్లి ఆడివల్లు తిరగని జాగలే అంటులేని జాగలమ్మా. ఆడి వల్లు తిరగని జాగా అంటులేని జాగల్లని మొగవల్లు తిరగని జాగా అయ్యో మోక్షము చెందిన జాగా కాడు లేని ఇలా జాగల్లా కారునల్లా పుట్టకు దేవత అయ్యో ముగ్గురు ముత్తైదలమే మేము ఏడుగురు పేరెంటలమే. ముగ్గురు ముత్తైదలు దేవి ఏడుగురు పేరంటలమ్మ కరుణల్ల పుట్టకు ఉల పుట్టకు పూజలు కట్టి విల పుట్టకు సేవలు చేసి 5 విడికిల్ల బంగారము తల్లి కంకటుల్ల మేడల్లా మహారాజు సత్యనారాయణ మేడల్లా నీకు ఎరణ తీసుకువచ్చి దుర్గమ్మ. తల్లి ఎరణ తీసుకువచ్చి దేవి చిన్నంగా మెల్లంగా సిరితో గద్దెలేసి సిరితో గద్దెల మీద కోరిన దైవాలు కోటి వేల దైవాలు అడిగిన ఆరాలు లక్ష వేల. అయ్యో చిన్నంగా మెల్లంగా నీకు సిరితో గద్దెలు దేవి అయ్యో సిరితో గద్దెల మీన అయ్యో కోరిన దైవములు నీకు జాజు జవ్వై పెట్టి నీకు జాజు జవ్వై పెట్టి బంగారి మేడల్లా ఓ బాలాదుర్గమ్మ.
నాలుగు రోజుల్ల దేవి ఇలా నాగవెల్లమ్మ, ఇది నిండుగా నాగవెల్లి పొందుగా నాగవెల్లి పొద్దుటి నాగవెల్లమ్మ. నగవెల్లి పట్నమందు దేవి నగవెల్లి క్రియల మీన కంకటొల్ల వాడల్లా సత్యనారాయణ మేడల్లా ఇలా బంగారి మేడల్ల దేవి. అయ్యో నాలుగు గొద్దులమ్మ, ఇది నాలుగు గొద్దుల దేవత నగవెల్లి గిరియల మీన అమ్మవారు కోరిన దైవమా కోటి వేల దైవం. అమ్మవారు అడిగిన ఆరమా లచ్చ వేల ఆరములు, అయ్యో ఏమేమి దైవం ఏమేమి దైవములు దేవి ఇలా కోరింది దుర్గమ్మ. నాలుగు రోజుల నాగెల్లి నాగెల్లి పట్నమందు కంకటొల్ల మేడల్లా బంగారి మేడల్ల తల్లి మామిడాకుల తోరణాలు మంగళారతులు కోరినాదమ్మా. మామిడాకుల తోరణాలే మంగళారతులే ఉన్నమ్మా. అవర అగ్గితో వెరవంగా, అయ్యో అగ్గితో వెరవంగా నీకు గుగ్గిల్లా పోగాలే. అగ్గితో వెరవంగ దేవి గుగ్గిళ్ళ పోగలు కోరిందమ్మా. విల బంగారు మేడల్లా రంగురంగుల ముగ్గులు పంచరంగుల ముగ్గులు ఎలపట్లు వరిసినము తల్లి. ఎలపట్ల మీన నూటనొక్క కోడి గుడ్డు నూటనొక్క నిమ్మకాయలు పాలు పెరుగన్నములు దేవి నీకు జోడితో బోనాలు ఆకుండ బోనాలు దేవత. ఆ కుండ బోనాలు దేవి వెయ్యి దీపాలు పెట్టి వేనంద కాలు పెట్టి 66 జ్యోతులు పెట్టి అప్పాల దుర్నాలు ఎడమ పక్కకు 7000 పిన్నీసులు కోరినో తల్లి, కుడి పక్కకు 1,00,000 పిన్నీసులు శిఖలోన పెట్టింది. సిరియల్లి పుష్పములు అత్తర్లు గులాలు ఆ కనక చంద్ర ఊగేటి ఉయ్యాలకు తల్లి కల్తీ లేని బంగారము కాకతీయని సొమ్ములు సుత్త దెబ్బ తలగనిది మేలు కోరిన బంగారం అమ్మ. ఈతకమ్మ నగలు కోరింది దుర్గమ్మ, గున్నాలు గుత్తులు కోరింది తల్లి, రవటింకులు రవరత్నాలు కోరినాదమ్మా.
రావటెంకులు కోరింది, రవరత్నాలు కోరింది, ముక్కిపోయిన ముత్యాలు కోరింది, బౌడీలు కోరింది, విల బంగారు మేడల్ల వల కళ్ళ కాటిక కోరింది, విల పండ్లకు దాసిన కోరింది. ఆడేటి కోలులు వరి లక్క కోలులు దూసేటి దుమ్మెళ్ళు విరిసేటి విరిపెనలు ఎండిది ఏకుల గుల్లా బారి బంగారం అంటే దంచేటి పిడికిలి చూసేటి అద్దాలు చూసేటి అద్దాలు కోరింది దుర్గమ్మ విల బంగారు మేడల్ల తల్లి. 4 రోజుల నాగెల్లి మీనమాయమ్మ. కాలు కాలుకు కోరిందమ్మా, కాలు వంక నా కడియాలే, కీలు కీలు నా జేడాలు అమ్మ వారు ఎలవేసింది. అయ్యో ఈ బాలాదుర్గమ్మ కంకర పాపేడా దూసేరా, అయ్యో పాపెట్లా పోసింది మర పందు మూసునేరు. ఇలా పాపెట్ల పోసింది దేవి పందు మూసునేరు తల్లి. 27 లంగలు 10 పచ్చ లంగలు 60 ముళ్ళ ఈ దేవత హమెడ మెరిసేటి అద్దాల లంగలు మోసేలకు లక్క గాజులు వరి బొక్క గాజులు కోరింది ఎవరమైన దుర్గమ్మ. కాలు కాలుకు కాలు వంక కడియాలు అందరూ మువ్వలు కోరింది, అమరాసి గజ్జలు కోరి నాదమ్మా. కంకటొల్ల మేడల్ల తల్లి 5 ఖర్జూరం పండ్లు 5 పోగలు కోరినవమ్మా, 5 గవ్వలు కోరినవే, లక్కాకులు నలబూసలు కోరింది.
మూల పోతుంది అక్క.
బంగారి మేడల్ల తల్లి లక్కాకులు నలబూసలు కోరినవు దేవత పందు పత్తి కోరింది వరమైన దుర్గమ్మ. పందు పత్తి కోరింది తల్లి వీర బంగారి మేడల్లా 12 పుట్లతోని తల్లి 12 పుట్లతోని పసుపు గౌరమ్మ కోరింది. నాలుగొద్దులా నాగెల్లి మీనమాయమ్మ. ఈ బాలా దుర్గమ్మ వర బుద్ధితో పెట్టినము నీకు ఇలా బుద్ధి కూరాలు మరనేతితో పెట్టినము అయ్యో ఇలా నెల్లి కూరలునే.
బుద్ధితో పెట్టినమమ్మా నీకు ఎలబొద్ది కూరలు, నేతితో పెట్టినము తల్లి వెలనెల్లి కూరలు, నీకు సారబోసి తల్లి ఇలా సయ్యాటలు నెరపంగ ఇలా బారండి పోసి ఇలా బాసలు ఎప్పంగ తల్లి కంకటొల్ల మేడల్లా కంకటొల్ల వాడల్లా సత్యనారాయణ మేడల్లా వాళ్ళ పండుగ అవుతుందంటే తల్లి ఇలా పబ్బమైతుందంటే ఇరిగింటి పిల్లలత్తరమ్మా. ఇరిగింటి నా పిల్లలు పొరిగింటి నా బాలాలు తొవసారిగా పిల్లలు రా బడసారిగా బాలాలు ఆడవచ్చే పిల్లలు దేవి చూడవచ్చేటి తల్లులు సంటి విల్లారా తల్లులు పాలు చేపులు వచ్చిన వాళ్ళు సంటి విల్ల తల్లులు దేవి పచ్చి బాలెంతలత్తరమ్మా పలు సేపులచ్చినోళ్ళు వాడి విల్లలత్తరు దేవి హడి బాలలత్తరమ్మా అవగారుల్ల మేడల్ల వెల పండుగంటే వెల పబ్బమంటే 3 రోజుల ముందు అత్తరు తల్లి.
భార్గవి శ్రీ.
ఇంటి ఆడి బిడ్డలు వారమనక వత్తరు దినమనక పోతారు కొత్త బట్టలు కొంచపోతారు ఓడి బియ్యం పోసుకోపోతారు ఎండి బంగారాలు నగ నట్టలు కొంచపోతారమ్మా. వీళ్ళ బంగారి మేడల్ల వెల పండుగాని వెల పబ్బమాని వల నీ సేవలు ఎత్తరు నీ పూజలు ఎత్తరు వల మీన మాయలుండి వల మీన మచ్చులుండి కంకటొల్ల మేడల్ల వెల పండుగ అయిపోయినాక ఎవరింటికి వాళ్ళు దేవి వాళ్ళ మేడకు పోయినాకనమ్మా. వారింటికి వల్లమ్మ వల మేడకు పోయినాక ఆడి విల్లాలాగే తల్లి ఆడి బాలాలాగే దేవత ఆపది కాలా వచ్చిందంటే సపది కాలా వచ్చేనంటే కడుపు నొప్పి లేసేనంటే కళ్ళు గుంజుడు లేసేనంటే వలకు ఏకే వచ్చేనంటే కళ్ళు గుంజుడు లేసేనంటే కక్కుడరుగుడు పెట్టేనంటే వలకు ఆపది కాలా వచ్చినా సపది కాలా వచ్చేనంటే అయ్యో ఆది వారము నాడు వల ఊరు ఏలేవాడే. మళ్ళా ఊరు ఏలేవాడు ఊడు పంబాల రామన్న వాడు సత్యక్రియల వాడు భవనమంతురగాడు పరలిళ్ళను కట్టేటోడు చెడుగు శాతపడిని కట్టేటోడు. ఆడి బిడ్డలకు వచ్చింది ఆపద కాలం అంటే ఆది వారం నాడు శాట్ల వడ్డు పోసి శాట వల్లులు పడతాడమ్మా ఎలలేని వల్లులు దేవత. ముందుగాల పుట్టిన దాన ముత్యాల పోషమ్మ ఆటినక పుట్టిన దాన ఆది నల్లవోసు ఎవలాడలున్న దాన ఎలబద్ది పోషమ్మ నాతిల పుట్టిన దాన విల నల్ల పోషమ్మ.
కోటొక్క లింగాలు నూటొక్క నా మేలు ఎమ్మవాడ రాజన్న నా పెళ్లి నరసన్న ధర్మపూరి నరసింహులు సుక్కపురవు నరసన్న గాని ఏ దేవుడన్న గాని తల్లి ఎలవల్లు కత్తాలేదమ్మా. ఎవరింటి దేవుడన్నా ఏ దేవుని మాయలన్నా రే వల్లు కత్తాలేదు ఎలవల్లు లూదలే రేకులకుంటా ఓ ఎల్లమ్మ కొత్త పెళ్ళి ఓ ఎల్లమ్మ కొల్లా మద్ది ఓ ఎల్లమ్మ ఉస్కబాదా ఓ ఎల్లమ్మ బద్ది పడిగే ఓ ఎల్లమ్మ బస్సా పోరా ఓ ఎల్లమ్మ. బస్సా పోరా పో ఎల్లమ్మ బద్ది పడిగే నా ఎల్లమ్మ ఉస్కబాదా ఓ ఎల్లమ్మ హార కర్ణం పెళ్ళి దేవత కర్ణం పెళ్ళి ఓ ఎల్లమ్మ మా సైపేట ఓ ఎల్లమ్మ. నీ ఎవరింటి దేవుడన్నా ఇరవల్లు కట్టలేదు ఎల్లమ్మ మాయలన్న గాని ఇరవల్లు ఊతలేవు తల్లి అందర మువ్వలోడా ఇరోలి మల్లన్న ఇలా కోటి మాయలోడా కొమురవెల్లి మల్లన్న బండ సురికలున్న ఓ బాల మల్లన్న మీ మాయలన్న గాని తండ్రి ఇరవల్లు కత్తలేదమ్మా. పంచగ పుట్టింది రాజా పంచబాలి మాయలన్న గాని వనముల పుట్టింది సమ్మక్క సారక్క మాయలన్న గాని సుకురారం దేవత దేవమ్మ మాయలన్న గాని మా ఊరి హనుమన్లు కావచ్చునా మా ఊరి బీరప్ప కావచ్చునా ఎవరింటి దేవుడన్నా ఇలవల్లు కత్తాలేదమ్మా. ఈ అవ్వగారుల దుర్గమ్మంటే ఆడివిల్లుల దుర్గమ్మంటే తల్లి వల్లు లూగుతున్నాయి ఇలవల్లు కత్త ఉన్నాయి. ఆడివిల్లలు చూడమ్మా ఆడి బాలలు చూడు తల్లి ఏమని మాటలు అంటారు దేవత ఏ ఊరు డుబ్బులైన రాజుగా మెప్పియలేడ ఎల గురుగు ఒప్పియలేడా ఆడివిల్లలు ఎంబడి దుర్గమ్మను తోలిపాయనాని నా మీద మన్నంటారు తల్లి నా మీద దుమ్ములంటారమ్మా మాయమ్మో. బలనా గంటిగా సీనన్నా వాడు రాజుగా మెప్పియలేడా వాడు గురువుగా మెప్పియలేడా వానికి ఒప్పియారా లేదా వానికి మెప్పియారా లేదా నా మీద మన్నంటారే మీ మీద దుమ్మంటారు దూరు దుమ్ములు వెళ్ళిపోతారు. ఎవరింటి దేవుడన్నా ఎలవల్లు కట్టలేదు తల్లి ఎలవల్లు లూగుతలేవమ్మా విల బంగారు మేడల్ల దేవి దుర్గమ్మ మాయలంటే ఎలవల్లు కచ్చిన్నాడు ఆడి పిల్లలు చూడు తల్లి. ఏ ఊరు డుబ్బులైన ఎల రాజుగా మెప్పియలేడ ఎల గురువు ఒప్పియలేడ వానికి ఒప్పియరాలేద మెప్పియరాలేద బదలకంటి సీనన్న.
శంకరకల్లు ఇక్కడ తెస్తావా?
నా మీద మన్నొకరు దేవత, నీ మీద దుమ్ములంటారే.
శంకరక్క సర్పంచ్ లేచిందా లేవలేదా? నేను తెస్తా జర.
ఎవరి తోడబోవద్దు తల్లి, ఎవరి కూడా పోవద్దు మాయమ్మో.
చెంబు లేదా?
ఎవరి తోడానా పోవద్దు, ఎవరి కూడానా పోవద్దే. నట్ట నడమానే కడుపల్లా కట్టు కావాలి గాయమ్మ. దొంగవన్నీ దొరకాబట్టి వాళ్ళ దుబ్బాలే వీకాలే, లంగవన్నీ దొరకాబట్టి లావు కజ్జాలే గుంజాలే వాళ్ళ కడుపుల్లారా. సుశవన్నీ కళ్ళు కట్టాలి దేవి, శశవన్నీ చేతులు కట్టాలి, గత్తర కట్టాలి తల్లి, ఎలగాయ కట్టాలి, నట్టను కడపల్లా కట్టు కావాలి. పాదివన్నీ కట్టాలి తల్లి, పగవన్నీ కట్టాలి, సెడుగు శాతవరి కట్టాలి. విల బంగారు మేడల్ల తల్లి, వచ్చేటి బాటల్ల పోయేటి తవ్వల్లా, వచ్చేటి బాటల్లా పోయేటి తొవ్వల్లా, గుండు గుండుకు తల్లి మాయమ్మ అమ్మవారు వై చూడాలి దేవత. గుండు గుండుకు తల్లి అమ్మవారు వై చూడాలి. విల బంగారు మేడల్లా ఎవరి తోడబోవద్దు, ఎవరి కూడబోవద్దు తల్లి. గీ వచ్చిన చుట్టాలు గాని ఇంటి ఆడి పిల్లలే గాని తల్లి, ముత్తికంత వస్తువైన దొంగతాన గొంచబోతే చెప్పకుండా గొంచబోతే తల్లి, చెప్పకుండా గొంచబోతే దుర్గమ్మ తప్పకుండా పోవాలి మాయమ్మో. వాళ్ళు చెప్పి కొంచబోతే తల్లి, అడిగి కొంచబోతే ఎవరి తోడబోవద్దు, ఎవరి కూడబోవద్దు తల్లి. వాళ్ళ బంగారు మేడల్లా, బంగారు వాడల్లా, కంకటొల్ల మేడల్లా, మహారాజు సత్యనారాయణ మేడల్లా 3 ఏళ్ళ దాకా తల్లి ముట్టింది ముత్యము కావాలి, పట్టింది బంగారం కావాలి, కొడుకులు బిడ్డలు వెల కోటి సంపద కలగాలి. వీళ్ళ పాడందు పంటందు గోదందు గొడ్డందు హాయందు బాయందు పిల్లందు జల్లందు దేవత పాలు కురిసిన సంబురం ఉండాలి తల్లి. వీళ్ళ బంగారు మేడల్లా పాలు కురిసిన సంబరం ఉంటే 3 ఏళ్ళ నాడు వీళ్ళు నా సేవకత్తరు, నేను నీ సేవకత్త, నీకు నాకు బాసలు వరగుమ్మడి టేకులు గల్లు గుళ్ళు ననాదాలు తల్లి, నీకు గజ్జెల్ల మూతలే ఆనందమా.
అయ్యో నాలుగు వద్దులనమ్మా నాగవెల్లి పట్నం మీనా నిన్ను ఒప్పించి పోతున్నా, అయ్యో మెప్పించి పోతున్నా, వల గద్దెలు దిగావు అరిగాదలు పెట్టావుకే అరే పిల్లల్లా పిల్లోలే. పిల్లల్ల పిల్లోలే రాదా బాలల్ల బాలోలే తల్లి విల బంగారి మేడల్లా కూసోని ఉండాలి, కురిసి పీటల మీద నిలుసోని ఉండాలి, నిలువు గద్దెల మీద. 3 ఏళ్ళ దాకా నేను పెట్టిన గిరి దప్పబోకు వల గీత దాట బోకమ్మా. ఆడపిల్లలు మాణికాలు పట్టాలి ఆడపిల్లలు.